సో ఇది వచ్చేసి క్వా Cashflow Quadrant. World famous financial educator Robert Kiyosaki Rich Dad Poor Dad అనే బుక్ రాశాడు. వరల్డ్ ఫేమస్ అది. సో తను ఈ క్యాష్ ఫ్లో క్వాడ్రంట్ కూడా తనే ఎక్స్ప్లెయిన్ చేశాడు. అండ్ సో బేసిక్గా ఏంటంటే ఈ క్యాష్ ఫ్లో క్వాడ్రంట్లో అసలు మనీ ఏ రకంగా జనరేట్ అవుతుంది వరల్డ్ మొత్తంలో అనేది ఒక నాలుగు క్వాడ్రంట్స్ వేసి ఎక్స్ప్లెయిన్ చేశాడు క్లియర్గా. అండ్ ఎవరి దగ్గర ఎక్కువ మనీ ఉంది, ఎవరి దగ్గర తక్కువ మనీ ఉంది, ఎవరు ఎక్కువ కష్టపడుతున్నారు, ఎవరు తక్కువ కష్టపడుతున్నారు, ఎవరికి ఫ్రీడమ్ ఆఫ్ టైం ఉంది, అంటే టైం వల్ల ఏ ఏ టైంలో ఏది కావాలంటే అది చేయడానికి ఎవరు ఎవరి దగ్గర టైం ఉంది, అండ్ ఎవరి దగ్గర టైం లేదు, అండ్ వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు. సో మనం ఇది చూస్తే మనకు క్లియర్గా తెలిసిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి ఫోర్ క్వాడ్రంట్స్ ఉన్నాయి. వన్ is ఒకటి వచ్చేసి employee, self employee, business owner, investor. Okay, so ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది employee and self employee, and right side ఉన్నది business owner and investor. So బేసిక్గా డిఫరెన్స్ చూద్దాం ఈ నాలుగు క్వాడ్రంట్స్కి. ఫస్ట్ ఎంప్లాయ్ అంటే ఎవరు? ఎంప్లాయ్ అంటే ఎవరి కిందనన్నా వర్క్ చేసినప్పుడు మనము ఒక జాబ్ చేస్తున్నాం అంటాం. సో అది వచ్చేసి ఎంప్లాయ్. నేను ఒకరికి ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నా, అది ఎనీ కైండ్ ఆఫ్ ఆర్గనైజేషన్ కావచ్చు, లేదంటే ఏదైనా చిన్న ఆఫీస్ కావచ్చు, అందులో మనం వర్క్ చేస్తాం, లేదంటే ఎవరికి వర్క్ చేస్తున్నాం కాబట్టి సో వాళ్ళంతా వచ్చేది ఎంప్లాయ్. సో వాళ్ళకి శాలరీ వస్తుంది, మంత్లీ శాలరీ. కొంచెం ఎక్కువ పని చేస్తే వాళ్ళకు బోనస్ ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. బట్ ఆ ఇన్కమ్ అనేది మనకు క్లియర్గా తెలుసు, ఎంత బోనస్ వస్తుంది, ఎంత శాలరీ వస్తుంది అనేది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ ఎంప్లాయిడ్. సెల్ఫ్ ఎంప్లాయిడ్ అంటే తన ఓన్గా తను జాబ్ చేస్తాడు. డాక్టర్ కానీ, లాయర్ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ టైలర్ టైలర్ కానీ, లేదంటే ఒక ఒక కిరాణా షాప్ ఓనర్ కానీ, లేదంటే ఇంకేదన్నా స్మాల్ బిజినెస్ తను ఓన్గా నడుపుకుంటే సెల్ఫ్ ఎంప్లాయ్ అంటారు. సో తా వాళ్ళు ఇంకొకరి కింద పని చేయరు, బట్ వాళ్ళు వాళ్ళు పని పని చేస్తేనే వాళ్ళకు మనీ వస్తాయి. సో వాళ్ళు కూడా ఏంటంటే మనీ సంపాదించాలంటే వాళ్ళు టైం స్పెండ్ చేయాలి. సో వాళ్ళు టైం స్పెండ్ చేస్తేనే మనీ వస్తాయి. Okay, and B business owner. Business owner ఏంటంటే వాళ్ళు ఒక సిస్టమ్ని క్రియేట్ చేస్తారు. అయితే సిస్టమ్ అంటే ఒక ఒక పది మంది ఎంప్లాయీస్ని క్రియేట్ చేస్తారు, లేదంటే ఒక ఇరవై మంది ఎంప్లాయీస్ని క్రియేట్ చేస్తారు, లేదంటే ఒక సిస్టమ్ని క్రియేట్ చేస్తారు, మనీ జనరేట్ అయ్యే సిస్టమ్. లేదంటే ఒక వెహికల్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక నాలుగు వెహికల్స్ కొంటారు, అది కూడా ఒక సిస్టమ్. ఆ నాలుగు వెహికల్స్ తనకి తనకి మనీ జనరేట్ చేస్తూ ఉంటాయి. సో సో ఈ రకంగా ఒక సిస్టమ్ని క్రియేట్ చేసి ఆ సిస్టమ్ ద్వారా తనకి మనీ వస్తాయి. సో వన్ టైం తను కష్టపడతాడు, అండ్ ఇంకా ము ముందుకెళ్తూ ఉంటే ఆ ఏవైతే సిస్టమ్ క్రియేట్ చేస్తాడో ఆ సిస్టమ్ నుండి వచ్చే మనీ తనకి వస్తూ ఉంటాయి. సో తను యాక్టివ్గా ఇన్వాల్వ్ కాడు, తన ఫ్రీ టైంలో తను ఏం కావాలంటే అది చేయొచ్చు. అండ్ <clears throat> next వచ్చేసి ఇన్వెస్టర్.
సో ఇన్వెస్టర్ అంటే ఏంటంటే బేసిక్గా మన దగ్గర ఉన్న మనీని మనం ఇన్వెస్ట్ చేస్తాం. సో ఇక్కడ మనీ అనే కాదు, మన థాట్స్ కూడా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ఏంటంటే యాక్టివ్గా పని చేయరు. సో బట్ వాళ్ళు money use either money use చేస్తారు, లేదంటే వాళ్ళ తెలివి యూజ్ చేస్తారు. సో బేసికల్గా ఏంటంటే వాళ్ళ money, that money works for them. Okay, money మనీని జనరేట్ చేస్తారు, అంతేగాని వాళ్ళు ఫిజికల్గా వర్క్ చేయరు. Okay, so this is the major difference. And and ఇంకోటి ఏంటంటే ఈ ఎంప్లాయీ సెల్ఫ్ ఎంప్లాయీ వచ్చేసి నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ ఈ రెండు బాక్స్లో ఉన్నారు. అంటే ఎంప్లాయీస్ ఐదర్ ఎంప్లాయీస్ కానీ లేదంటే సెల్ఫ్ ఎంప్లాయీస్ కానీ. అండ్ రైట్ సైడ్ చూసుకుంటే బిజినెస్ ఓనరు, ఇన్వెస్టర్, ఇది only five percent of people మాత్రమే ఈ రెండు బాక్సుల్లో ఉన్నారు. ఓకే, అంటే ఈ ఇందులో ఉన్నారు ఈ కేటగిరీలో. ఓకే, అండ్ ఇన్ మనం ఒకవేళ మనీ పరంగా చూసుకుంటే ఎంప్లాయీ సెల్ఫ్ ఎంప్లాయీ వాళ్ళ జనరేట్ చేసే మనీ ఓన్లీ ఫైవ్ పర్సెంట్, అంటే వాళ్ళు పని చేసేది ఎక్కువ, వాళ్ళకు వచ్చే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు తక్కువ, Only five percent of wealth మాత్రమే ఉంది. అండ్ రైట్ సైడ్ మనం చూసుకుంటే ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉన్నారు బిజినెస్ ఓనర్గా, ఇన్వెస్టర్గా, బట్ వాళ్ళ దగ్గర ninety five percent of money వాళ్ళ ఇద్దరి దగ్గరనే ఉంది. సో దీన్ని బట్టి మనం మేజర్గా డిఫరెన్స్ ఏం చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ ఉన్న ఎంప్లాయీ సెల్ఫ్ ఎంప్లాయిడ్ వాళ్ళు ఎక్కువ వర్క్ చేస్తున్నారు, తక్కువ మనీ వస్తుంది. రైట్ సైడ్ ఉన్న బిజినెస్ ఓనర్స్ ఇన్వెస్టర్స్ తక్కువ పని చేస్తున్నారు, ఎక్కువ మనీ తీసుకుంటున్నారు. సో బేసిక్గా ఏంటంటే ఈ ఎంప్లాయీ అండ్ సెల్ఫ్ ఎంప్లాయిడ్ బేసిక్గా మనీ ఎవరికి జనరేట్ చేస్తున్నారంటే బిజినెస్ ఓనర్స్కి, తర్వాత ఇన్వెస్టర్స్కి మనీ జనరేట్ చేస్తున్నారు. ఏ రకంగా అంటే బిజినెస్ ఓనరు ఇప్పుడు మామూలుగా ఎంప్లాయీ ఎవరైనా కానీ బిజినెస్ ఓనర్కే వర్క్ చేస్తారు కాబట్టి సో ఆ రకంగా ఎంప్లాయీ పని చేసినప్పుడు బిజినెస్ ఓనర్కి మనీ వస్తాయి. అండ్ ఇన్వెస్టర్కి కూడా ఏంది, ఇప్పుడు ఒక కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేసినామంటే ఆ కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీస్ బాగా వర్క్ చేస్తే ఇన్వెస్ట్మెంట్ చేసినందుకు ఆ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్కి డబ్బులు వస్తాయి. సో ఇక్కడ ఈ బేసిక్గా ఏంటంటే ఈ బిజినెస్ ఓనరు ఇన్వెస్టర్ పని చేయట్లేదు, వాళ్ళు ఎంప్లాయీస్ని సెల్ఫ్ ఎంప్లాయీస్ని యూజ్ చేసుకుంటున్నారు, యూజ్ చేసుకొని వాళ్ళు మనీ జనరేట్ చేస్తున్నారు. Whereas employee and self employee వాళ్ళు రో వాళ్ళు డైలీ నైన్ అవర్స్ వర్క్ చేస్తేనే వాళ్ళకు శాలరీ వస్తుంది, రైట్. అండ్ ఇంకొకటి ఏంది, ఎంప్లాయీస్ అండ్ సెల్ఫ్ ఎంప్లాయీస్కి మెయిన్గా ఎంప్లాయీ తీసుకుంటే ఎంప్లాయీకి ఎంత శాలరీ వస్తుంది, ఎంత బోనస్ వస్తుంది అనేది క్లియర్గా తెలుసు. ఓకే, తను అంతకంటే ఎక్కువ సంపాదించలేడు, ఒక ఒక పాయింట్ వరకే తను సంపాదించగలడు ఎంత పని చేసినా. అండ్ సెల్ఫ్ ఎంప్లాయీ కూడా మ్యాక్సిమం ఎంత వరకు వర్క్ చేయవచ్చు, రోజులో ఒక పదిహేను గంటలు వర్క్ చేస్తాడేమో, ఆ తర్వాత తను వర్క్ కూడా చేయలేడు, ఎందుకంటే నెక్స్ట్ డే పని చేయలేడు మళ్ళీ. సో ఇది ఈ రెండు వచ్చేసి ఏంటంటే నీ టైం స్పెండ్ చేయాలి, అంటే నీకు ఫ్రీడమ్ ఉండదు ఏదైనా పని చేయాలన్నా కానీ. So and whereas business owner చూసుకుంటే వాళ్ళు ఒక కొన్ని రోజులు కష్టపడతారు, అంటే బేసిక్గా బిజినెస్ ఓనర్ అంటే ఒక సెటప్ కావాలి, అవన్నీ చేయడానికి టైం పడుతుంది. సో ఇనీషియల్గా వాళ్ళు కష్టపడతారు బిజినెస్ ఓనర్స్, తర్వాత ఈ ఎంప్లాయీస్ని యూజ్ చేసుకొని వాళ్ళు మనీ జనరేట్ చేస్తారు. ఎంప్లాయీస్ కానీ సిస్టమ్ని యూజ్ చేసుకొని మనీ జనరేట్ చేస్తారు. అదే ఇన్వెస్టర్స్ వీళ్ళు ఓన్లీ వాళ్ళ బుర్రను యూజ్ చేస్తారు, మనీ యూజ్ చేస్తారు. సో వీళ్ళు ఏం ఫిజికల్ వర్క్ చేయరు, ఏం చేయరు. బట్ they will వాళ్ళు అనలైజ్ చేసి వాళ్ళు ఇన్వెస్ట్ చేసి మనీని యూజ్ చేసి మనీని సంపాదిస్తారు, తెలివిని యూజ్ చేసి మనీ సంపాదిస్తారు. సో బేసిక్గా ఏంటంటే ఇప్పుడు దీన్ని చూసుకుంటే కామన్ మ్యాన్ ఎప్పుడు ఈ ఎంప్లాయీ సెల్ఫ్ ఎంప్లాయీలోనే ఉంటాడు. సో అదే అంటే ఓన్లీ కామన్ మ్యాన్ అని కాదు, ninety five percent of people ఈ రెండిట్లోనే ఉన్నారు. బేసిక్గా ఏంటంటే మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది, జాబ్ ఉంటే ఒక సెక్యూరిటీ ఉంటుంది అని ఒక ఫీలింగ్ ఉంటుంది. బట్ అందరికీ తెలియంది ఏంటంటే ఏ కంపెనీ అయినా సరిగ్గా పని చేయనప్పుడు, సరిగ్గా ప్రాఫిట్స్ రానప్పుడు ఏ ఎంప్లాయీనైనా తీసేయచ్చు. ఎందుకంటే త కంపెనీలో ప్రాఫిట్స్ లేనప్పుడు ఎవ్వరు కూడా ఎంప్లాయీస్ని పెట్టుకోరు. సో ఎనీ టైం మన జాబ్ పోవచ్చు, there is no guarantee. Okay, and business ఓనర్కి ఇన్వెస్టర్స్కి compare to employee chances ఎక్కువ risk. But once at the same time potential కూడా ఎక్కువ. అంటే మనీ మనీని చంపి సంపాదించడానికి చాలా పొటెన్షియల్ ఎక్కువ. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఇరవై ఎంప్లాయీస్ ఇప్పుడు మనీ జనరేట్ చేస్తే తర్వాత మనం నలభైకి ఇంక్రీజ్ చేయొచ్చు. సో ఆబ్వియస్గా మన ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతుంది. బట్ దానికి ఇనీషియల్గా మనం కష్టపడాలి. ఒక్కసారి మన మన సెటప్ రెడీ అయిందంటే మనం ఇంకా మనకి ఇంకా రిస్క్ చాలా తక్కువ అయిపోతుంది. ఓకే, సో ఇన్వెస్టర్స్ కూడా అంతే. సో ఇనీషియల్గా మనం ఒక మంచి అనలైజ్ అనలైజ్ చేసి ఇన్వెస్ట్ చేసినప్పుడు సో ఇనిషియల్ రిస్క్ ఉంటుంది. Same risk, I mean business ఓనర్కు ఉన్న రిస్క్ ఇన్వెస్టర్స్కి ఉన్న ఎంప్లాయీకి కూడా అంతే రిస్క్ ఉంటుంది. బట్ మనకు ఒక మన స్కూళ్ళల్లో మనకి చెప్పేది ఏంటంటే జాబ్ ఉంటే ఒక సెక్యూరిటీ అని ఒక మన మైండ్ ఆ రకంగా క్రియేట్ అయిపోయింది. సో మనం ఎప్పుడు మనము బిజినెస్ గురించి కానీ ఇన్వెస్టింగ్ గురించి కానీ ఆలోచించాం. సో ఎప్పుడైతే మన లైఫ్ ఈ ఈ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ మూవ్ అవుతూ ఉంటుందో మన లైఫ్ చేంజెస్ మనం చూడొచ్చు. సో బేసిక్గా ఏంటంటే ఇమీడియట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి రావచ్చా? రాలేము. ఎందుకంటే మనం ఇప్పటికిప్పుడు జాబ్ బంద్ చేసి సెల్ఫ్ ఎంప్లాయీగా ఉన్నప్పుడు మన మన పనులు పని మానేసి మనం ఇటు రాలేము. సో సో స్లోలీ మనము ఈ ఈ ఏవైతే బిజినెస్ ఓనరు తర్వాత ఇన్వెస్టర్స్ అయితే ఏవైతే చేస్తున్నారో సో వాళ్ళు చేసే పనిని మనము కాపీ చేసుకుంటూ అంటే వీళ్ళైతే ఏ రకంగా మనీ జనరేట్ చేస్తున్నారో అవి మనము అనలైజ్ చేసుకుంటూ మనం స్లోలీ రైట్ సైడ్కి మూవ్ అయినప్పుడు మన లైఫ్ కంప్లీట్గా చేంజ్ అవుతుంది. సో ఇది మీ అందరికీ నచ్చిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఇందులో నా నా సొంత తెలివి నేను ఏమి యూజ్ చేయలేదు. ఇది one of the famous book. So దానిలో నుంచే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో మీరు కూడా ఆలోచిస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో మీకు ఈ వీడియో నచ్చితే please like it, share it and మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. And thank you thank you very much.